ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
స్థానిక ఎన్నికలపై ఉత్కంఠ, కోర్టుల ఆదేశాలకు భిన్నంగా రిజర్వేషన్ల పెంపు, స్పష్టత ఇవ్వాలని ఎమ్మెల్యేలు మంత్రుల్ని నిలదీస్తున్న congress కార్యకర్తలు, తప్పించుకు తిరుగుతున్న నాయకులు వేచి చూడాలని సూచనలు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసినప్పటికీ క్షేత్రస్థాయిలో ఎన్నికలు జరుగుతాయా లేదా అన్నదానిపై సర్వత్రా అనుమానాలు రేకెత్తుతున్నాయి. మొత్తం ఐదు దశలు, అందులో రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మూడు దశల్లో పంచాయతీలకు ఎన్నికలు జరగాల్సి ఉండగా గ్రామ స్థాయిలో మాత్రం ఎన్నికల నిర్వహణపై ఎవరికీ నమ్మకం కుదరట్లేదు. ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపై చర్చ జరగాల్సి ఉండగా అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా కోర్టు కేసుల్లో చిక్కుకుంటాయా అని పల్లెల్లో చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లోని ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ స్థానాలకు, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ స్థానాలకు, పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు ఎన్నికలకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ వెలువరించింది. కానీ రేవంత్ రెడ్డి సర్కారు అనాలోచిత నిర్ణయాల వల్ల అసలు ఈ ఎన్నికల నిర్వహణపైనే సందేహాలు వెలువడుతున్నాయి. కుల సర్వే ఆధారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను congress ప్రభుత్వం ఖరారు చేసింది. కానీ ఇప్పటికే ఈ రిజర్వేషన్లపై కొందరు కోర్టుల్లో పిటిషన్లు దాఖలు చేశారు. ఎలాంటి శాస్త్రీయత లేకుండా రిజర్వేషన్లను congress ప్రభుత్వం ఖరారు చేసిందని, రాజ్యాంగ నిబంధనల్ని ఉల్లంఘించిందని వారి వాదన. అయితే ప్రభుత్వం మాత్రం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్లను కేటాయించింది. మొత్తంగా రిజర్వేషన్ల శాతం తెలంగాణలో అరవై ఏడు శాతానికి చేరింది. ఇక్కడే అసలు కిటుకుంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఏ రిజర్వేషన్లు సైతం యాభై శాతానికి మించరాదు. రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండగానే ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఇలా జీవోలు జారీ చేసి రిజర్వేషన్లను పెంచడం రాజ్యాంగ విరుద్ధమని గతంలోనే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. గతంలోనూ చాలా రాష్ట్ర ప్రభుత్వాలు తమ అధికార పరిధిని ఉపయోగించుకుని స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల శాతాన్ని పెంచాయి. కానీ కోర్టులు వాటిని నిలిపేసేలా తీర్పులిచ్చాయి. ఇప్పుడు సైతం కోర్టులు బీసీలకు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను రద్దు చేస్తే ప్రభుత్వం మళ్లీ కొత్తగా రిజర్వేషన్లను ప్రకటించాల్సి ఉంటుంది. అయితే అది యాభై శాతం సీలింగ్కు లోబడి ఉంటుందా లేదా మిగతా రాష్ట్రాల్లాగే కేవలం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లను పరిమితం చేసి మిగతా అన్ని స్థానాల్ని జనరల్ స్థానాలుగా ప్రకటిస్తారా అన్నదానిపై సందిగ్ధత నెలకొంది.
సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం రిజర్వేషన్లను కేటాయించే ముందు డెడికేటెడ్ కమిషన్ను ఏర్పాటు చేయాలి. ఇప్పటికే అలాంటి కమిషన్ బీసీలకు రిజర్వేషన్ల శాతాన్ని పెంచినప్పటికీ కోర్టు కొట్టేస్తే మళ్లీ నివేదికను రూపొందించాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఇప్పుడు వెలువరించిన నోటిఫికేషన్కు అనుగుణంగా ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితి నెలకొంటోంది. ఇలా రిజర్వేషన్ల గందరగోళం, ప్రభుత్వం నుంచి రోజుకొక ప్రకటన మధ్య గ్రామాల్లో ఎన్నికల ఫలితాల కంటే ఎన్నికల నిర్వహణ సాధ్యమేనా అన్నదానిపై ఎక్కువ చర్చ జరుగుతోంది. ఇప్పటికే సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా పోటీ చేయడానికి సన్నద్ధమవుతున్న అభ్యర్థులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఇప్పటికే పోటీకి సిద్ధమై ఖర్చు పెడుతుండగా మరికొందరు వేచి చూసే యోచనలో ఉన్నారు. చివరికి congress సొంత పార్టీ అభ్యర్థులు సైతం అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా స్పష్టత ఇవ్వాలని మంత్రులు, ఎమ్మెల్యేల్ని అభ్యర్థిస్తున్నారు. పార్టీ సీనియర్ నాయకులు సైతం వాళ్లకు ఎలాంటి స్పష్టమైన సూచనలు ఇవ్వకుండా తప్పించుకు తిరుగుతున్నారు. ఇప్పుడే ఎలాంటి నిర్ణయానికి రావద్దని, ఇంకో పది రోజులు వేచి చూడాలని కార్యకర్తలకు సూచిస్తున్నారు. రిజర్వేషన్ల గందరగోళం, ప్రభుత్వ ప్రకటనలు, ఎన్నికల సంఘం నోటిఫికేషన్ల మధ్య అసలు ఎవర్ని నమ్మాలో అర్థం కాని స్థితిలో అభ్యర్థులు కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే న్యాయ కోవిదుల్ని సంప్రదించి ఎన్నికలపై స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కేవలం బీసీ రిజర్వేషన్లను పెంచామని, కోర్టుల వల్లే అమలు చేయలేకపోయామని చెప్పుకోవటానికే రేవంత్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.